అందరికీ నమస్కారము. పుట్టుమచ్చల విషయాలు తెలుసుకునే క్రమంలో కనుబొమ్మ మధ్యలో పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితం ఉంటుందని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నా పేరు durgamalleswararao_siddanthi. మా మొబైల్ నంబర్ 9494962192. జాతక పరిశీలన కొరకు ఈ నంబర్ని సంప్రదించవచ్చు. స్థూలంగా చెప్పాలి అంటే మంచిదని చెప్పుకోవచ్చు. జేబు నిండా డబ్బు ఉంటుంది. దాన్ని అనుభవించేటటువంటి స్తోమత వీరి దగ్గర ఉంటుంది. కష్టపడి సంపాదించుకునే వారే దాన్ని ఖర్చు పెట్టడానికి అర్హులని తెలుసుకోండి. మంచి పలుకుబడి ఉంటుంది. ఎవరైనా గొడవలు పడితే న్యాయం కోసం వీరి వద్దకి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అతడు మావాడని బంధువులచే గర్వంగా చెప్పుకునే వారు అయి ఉంటారు. ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. మంచి ప్రేమ అభిమానాలు కలిగి ఉంటాయి. కొంత స్త్రీతత్వం కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. వీరికి కొంత ధూమపానం అలవాట్లు లేకపోతే మద్యపాన అలవాట్లు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎవరైనా ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే మనిషి అంటే ఇలాగే ఉండాలి అన్న ధోరణి ఇతరులో కనబడడానికి అవకాశం ఉంటుంది. ఎంత ఏదైనా అదృష్టం ఉన్నప్పటికీ కూడా కొంత మంచి పట్టుకున్నప్పటికీ కూడా చెడుని విడిచిపెడితే వీరు జీవితంలో ఇంకా శుభప్రదమైనటువంటి రోజులు ఉంటాయి.